మాది ఉదయగిరి టౌను. నా పేరు షంషీరు. నేను జగనన్న పెన్షన్ అయి దాదాపు 2 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో 1 నుంచి 15 తేదీ వరకు గ్రామ పంచాయతీలో కూర్చొని నానా కష్టాలు పడి వాళ్ళు ఇస్తే తీసుకునేవాళ్ళు, లేకపోతే పోమంటే పోయేవాళ్ళు. ఇప్పుడు ఖచ్చితంగా 1వ తేదీ అయితానే వాలంటీర్ వచ్చి ఇంటి వద్ద వచ్చి మన డబ్బులు, మన పెన్షన్ డబ్బులు ఇచ్చేసి పోతుంది. జగనన్న గారు గతంలో కూడా కరోనా టైంలో కన్న బిడ్డల్లాగా చూశారు అందరినీ. అందరూ చాలా సంతోషంగా 2 సంవత్సరాలు గడిపాము మేము కరోనా టైంలో. అది అసలు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆయన సొంత కన్న బిడ్డల్లాగా చూసి వాళ్ళకు భోజన వసతులు కల్పించి సరైన వైద్యం చేపించారు. మేమంతా కలిసి జగనన్నకు ఓటేయాలని మేము మనస్ఫూర్తిగా మేము జగనన్నకు ఓటేస్తాము. మా ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డికి మేము మా ఓటు వేసి అసలు జగనన్న కోసం ఎంత దూరమైనా పోయి ఆయనకు ఓటేస్తాం మేము.